ఏపీలో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో రెండవ రోజు కూడా ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. నిన్న అర్ధరాత్రి వరకు కూడా ఈ సోదాలు కొనసాగాయి. పన్నెండు కార్యాలయాల్లో అక్రమాలు జరిగినట్టుగా గుర్తించారు. రిజిస్ట్రేషన్ల ప్రక్రియలోభారీగా అక్రమాలు గుర్తించింది ఏసీబీ. లెక్కల్లో చూపని నగదును స్వాధీనం చేసుకున్నారు ఏసీబీ అధికారులు. ఒంగోలు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి విసిరేసిన నలభై ఎనిమిది వేలు కూడా స్వాధీనం చేసుకుంది A C B. Bhogapuram sub registrar office లో డాక్యుమెంట్స్ ని సీజ్ చేశారు. రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లో ఆరు వేలు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఏపీలోని రిజిస్ట్రార్ వ్యవస్థలో పేరుకుపోయిన అవినీతిపై యుద్ధం ప్రకటించింది ఏసీబీ. ప్రతి ఫైల్లో దాగి ఉన్న అక్రమ లావాదేవీల చిట్టాను వెలికితీసేందుకు సరికొత్త వ్యూహంతో రంగంలోకి దిగింది. అవినీతి దుమ్ము దులిపేందుకు మొదలైన ఈ క్లీన్ ఆపరేషన్ రిజిస్ట్రేషన్ వ్యవస్థలో భూకంపం పుట్టిస్తోంది. నూట ఇరవైకి పైగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో జరిగిన దాడుల్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి.
ఏపీలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో అవినీతిపై లెక్కకు మిక్కిలి ఆరోపణలు రావడంతో ఏసీబీ మెరుపు దాడులు చేసింది. నూట ఇరవైకి పైగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలపై ఏకకాలంలో దండయాత్ర మొదలైంది. అర్ధరాత్రి వరకు సాగిన దాడుల్లో సంచలన విషయాలు వెలుగు చూశాయి. విశాఖపట్నం, విజయనగరం, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు జిల్లాల్లోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు, ఫైళ్లు, ఆర్థిక రికార్డులు, కంప్యూటర్ సిస్టంలను జల్లెడ పట్టిన అధికారులు రిజిస్ట్రేషన్ల ప్రక్రియలోభారీగా అక్రమాలు జరిగినట్టు గుర్తించారు. పలుచోట్ల రిజిస్ట్రేషన్ పూర్తయినా పత్రాలు ఇవ్వకపోవడంతో అధికారులు షాక్ అయ్యారు. ఏసీబీ దాడుల సమయంలో కొంతమంది సిబ్బంది కుర్చీలు ఖాళీ చేసి బయటకు వెళ్లిపోగా మరికొందరు లెక్కచూపని కరెన్సీతో దొరికారు. మరికొన్ని చోట్ల అధికారులు, సిబ్బంది నగదు, డాక్యుమెంట్లు దాచిపెట్టే ప్రయత్నాలు చేశారు. విజయవాడ, విశాఖ, ఒంగోలు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో అనధికార నగదు స్వాధీనం చేసుకున్నారు. అంతేకాదు, ఒక్కో రిజిస్ట్రేషన్కి ఒక్కో రేటు కట్టి ఏకంగా సబ్ రిజిస్ట్రార్లే వసూళ్లకు పాల్పడుతున్నట్లు తేల్చారు. ఏ డాక్యుమెంట్కు ఎంత వసూలు చేయాలో పేపర్లపై నోట్ చేయడం చూసి ఏసీబీ అధికారులు షాక్ అయ్యారు. నోట్ల కట్టలతో కలిపి రిజిస్ట్రేషన్ కోసం తెచ్చిన డాక్యుమెంట్స్ ను సీజ్ చేశారు. ఒంగోలు రిజిస్ట్రార్ కార్యాలయంలోకి ఏసీబీ అధికారులు ఎంటర్ అవ్వగానే గుర్తు తెలియని వ్యక్తులు కిటికీల నుంచి ముప్పై వేల రూపాయలు బయటకు విసిరేయగా వాటిని సీజ్ చేశారు. అదే ఆఫీసులో బాత్రూంలో మరో పదివేలు దొరకడంతో అధికారులు అవాక్కయ్యారు. ఇక విశాఖ పెద్దగంట్యాడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో లెక్కల్లో లేని రెండు లక్షల నలభై వేలు దొరికాయి. తిరుపతి రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఆరు వేల రూపాయలు నగదుతో పాటు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఉద్యోగులుగా అవుతున్నట్లు గుర్తించారు. అలా అన్ని చోట్ల అక్రమాల చిట్టా బయటకు వస్తుండటంతో ఆయా జిల్లాల రిజిస్ట్రార్లను సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు పిలిపించి మరీ ఏసీబీ అధికారులు విచారించారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లోని రిజిస్ట్రేషన్ ప్రక్రియపై వివరాలు సేకరించారు. పలువురు డాక్యుమెంట్ రైటర్లను కూడా పిలిచి ఆరా తీశారు. సోదాల సమయంలో ప్రైవేట్ వ్యక్తులు కార్యాలయంలోనే ఉండటంతో వారిలో అధికారులకు ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్నారు. గతంలో ఏసీబీ అధికారులు వలలో చిక్కిన అధికారులపై కూడా ఏసీబీ బృందం స్పెషల్ ఫోకస్ పెట్టింది.
అవినీతి ఆరోపణలతోనే ఏపీ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో తనిఖీలు చేస్తున్నామన్నారు ఏసీబీ డీఎస్పీ సుబ్బారావు. కొందరు సబ్ రిజిస్ట్రార్లు ప్రైవేట్ వ్యక్తులను నియమించుకొని అక్రమాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామని చెప్పారు. ఇవాళ కూడా సోదాలు కొనసాగనున్నాయి. రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మూకుమ్మడిగా సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు పలు కీలక అంశాలపై ఫోకస్ పెట్టారు. అసలు రిజిస్ట్రేషన్లు సక్రమంగా జరుగుతున్నాయా? ప్రైవేట్ వ్యక్తులను ఎలా నియమించారు? నిషేధిత భూములకు రిజిస్ట్రేషన్లు చేస్తున్నారా? వాల్యూ తక్కువ చూపించే రిజిస్ట్రేషన్లు కొనిస్తున్నారా? అందరూ కలిసి ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారా అనే విషయాలపై కూపీ లాగేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇవాళ మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే ఛాన్స్ ఉంది.